Hi friends, welcome to Myra Paravasam part eleven. మల్లిగాడిని కేకేసి వాడిని ఇలా తీసుకురా అని పిలిచారు మాధవయ్య గారు. ఇద్దరూ గతుక్కుమన్నారు. అమ్మో, అయ్యగారు గాని విన్నారేమోరా నీ మాటలు అంటూ భయం భయంగా దగ్గరికి వచ్చి నిలబడ్డారు ఇద్దరు. ఒరే మల్లి, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో, నేను వీడితో మాట్లాడాలి అన్నారు మాధవయ్య గారు. సరే బాబు అని రాముని అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు మల్లి. నీది పక్కటే పక్కనే ఉన్న వెంకటాపురం కదా, మా అమ్మాయి నీకు తెలుసా అని అడిగారు మాధవయ్య గారు రాముని. తామిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ మాధవయ్య గారు విన్నారని తెలిసిపోయింది రాముకి. ఇక ఇంతవరకు వచ్చిన తర్వాత రాముకి కూడా భయం అని అనిపించలేదు. అవును బాబు, నాది పక్కనే ఉన్న వెంకటాపురం. అమ్మాయి గారిని నాకు తెలియదు కానీ చాలాసార్లు చూశాను. నేను బయట పనులు చేస్తూ ఉంటాను. మా ఇంటిది వాళ్ళ ఇంట్లో పనులన్నీ చేస్తుంది. అందుకే నాకు అమ్మాయి గారి గురించి తెలుసు, అందరూ చెప్పుకుంటూ ఉంటారు కూడా అన్నాడు రాము. నువ్విప్పుడు మల్లిగాడితో చెప్పిందంతా నేను విన్నాను. అమ్మాయిని బాగా చూసుకోవడం లేదా రాఘవయ్య, బాధలు పెడుతున్నాడా అని అడిగారు మాధవయ్య గారు బాధగా. కూతురు గురించి అన్ని వార్తలు తెలుస్తున్నా భర్తలో కదలిక రాకపోవటం గమనిస్తూనే ఉన్నా ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారో అని పక్కనే కూర్చుని రాము చెప్పేదంతా వింటోంది లక్ష్మి కూడా. అబ్బాయి గారు ఉన్నంతకీ బాగా చూసుకుండేవారటయ్యా, మా ఇంటిది రోజూ చెప్తుంది. అమ్మాయి గారు రోజూ ఏడుస్తూనే ఉంటారట ఇప్పుడు. సుధాకర్ బాబు అమ్మాయి గారి వల్లే చనిపోయాడని, నష్టజాతకురాలని అయ్యగారు తిడుతూ ఉంటారని, ఇంట్లో అందరూ కూడా విసుక్కుంటూ ఉంటారని చెప్తుంది మా ఇంటిది. చంటి పిల్లని కూడా ఎవ్వరూ ఎత్తుకోరంట బాబు, మీకు చెప్పేటంత గొప్పోళ్ళం కాదు కానీ అమ్మాయి గారిని మీరు తెచ్చేసుకోవచ్చు కదా, పుట్టిన పిల్లని కూడా తిడుతూ ఉన్నారు అని ఇంకా ఏదేదో చెప్తుంటే అవేవీ మాధవయ్య చెవులకి చేరనే లేదు. వెళ్ళొస్తానయ్యా అని రాము చెప్పి వెళ్ళిపోవడం కూడా తెలియలేదు మాధవయ్య గారికి. భర్త మనసులో ఏముందో తెలుసుకోలేక బాధపడుతూ అలాగే కూర్చుంది లక్ష్మి. మర్నాడు ఉదయాన్నే లేచి లక్ష్మి అమ్మాయిని తీసుకుని వద్దాం పదా అంటూ భార్యని కొడుకుని తీసుకొని పక్క ఊరు వెంకటాపురానికి బయలుదేరారు మాధవయ్య గారు. ఇన్ని రోజులకి భర్త మనసు కరిగి కూతుర్ని తీసుకుని వస్తున్నందుకు సంతోషంగా భర్తతో పాటు బయలుదేరింది లక్ష్మి. కొడుకు ఆదిత్యను తీసుకుని అరగంటలో పక్కనే ఉన్న వెంకటాపురానికి చేరుకున్నారు మాధవయ్య దంపతులు. అప్పుడే ఏదో పని మీద బయటకు వెళ్ళాలని అనుకుంటున్న రాఘవయ్య గారికి ఎదుటిపడిన రా మాధవయ్య గారిని చూసి మొహం చిట్లించుకున్నాడు రాఘవయ్య. గుమ్మంలోనికి వచ్చిన మాధవయ్య గారిని గౌరవానికైనా ఎందుకు వచ్చావని కూడా అడగలేదు. తన అభిమానాన్ని చంపుకొని, రాఘవయ్య నీతో మాట్లాడాలి, నా కూతురుని తీసుకుని వెళ్ళటానికి వచ్చాను అన్నారు మాధవయ్య గారు. నీ కూతురు నా దగ్గర ఎందుకు ఉంటుంది? నీ కూతురు నా దగ్గర లేదు, అది నా ఇంటి కోడలు అన్నారు రాఘవయ్య దర్జాగా దర్పంగా.
నీ కొడుకు ఉన్నంతకీ అది నీ కోడలే కావచ్చు, కానీ ఇప్పుడు నీ కొడుకు లేడు. భర్త పోయిన ఆడపిల్లలు అమ్మగారింట్లో ఉండటమే సమంజసం. నా కూతుర్ని నా ఇంటికి తీసుకుని వెళ్ళటానికి వచ్చాను నేను. ఇక ఈ పంతాలు పట్టింపులు మనిద్దరి మధ్యనే గాని పిల్లల వరకు పోనీకూడదనే ఉద్దేశంతోనే నీ గుమ్మంలోనికి వచ్చాను. నా కూతుర్ని పంపిస్తే నాతో పాటు తీసుకొని వెళ్ళిపోతాను అన్నారు మాధవయ్య గారు. కొడుకు లేకపోయినంత మాత్రాన కొడుకు భార్య ఈ ఇంటికి కోడలు కాకుండా పోదు. ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి చచ్చే వరకు, అది ఇక్కడే ఉంటుంది అన్నాడు రాఘవయ్య. ఆ మాట నా కూతుర్ని చెప్పమను, అలాగే వెనక్కి తిరిగి వెళ్ళిపోతాను అన్నారు తగ్గకుండా మాధవయ్య గారు కూడా. నీకు తెలియదేమో, మా ఇంటి ఆడవాళ్ళు గుమ్మం దాటి బయటికి పోరు మీ ఇంటి ఆడవాళ్లాగా అన్నాడు శ్రావణి లేచి లేచిపోయి వచ్చి తన కొడుకుని పెళ్లి చేసుకున్న విషయం గుర్తు చేస్తూ. చూడు, నా కూతురు నీ కోడలు కాబట్టి కొంచెం తగ్గి మాట్లాడుతున్నాను. అయిపోయిందేదో అయిపోయింది. జరగాల్సిన నష్టం నా కూతురికే ఎక్కువ జరిగింది. నువ్వు కూడా నష్టపోయావనుకో. నా కూతురు ఇంకా ఇక్కడ ఉండి చేసేదేం లేదు కాబట్టి నాతో పాటు తీసుకువెళ్ళిపోవాలని అనుకుంటున్నాను అంటూ మరొకసారి కాస్త తగ్గి నెమ్మదిగానే అడిగారు మాధవయ్య గారు. నువ్వు ఎలా అడిగినా పంపించేది లేదు అని తెగేసి చెప్పేశాడు రాఘవయ్య. లక్ష్మికి ఈ గొడవ ఎక్కడికి తీసుకువెళుతుందో అర్థం కాలేదు. ఆదిత్య భయంగా తల్లి చేయి పట్టుకొని జరిగేదంతా చూస్తున్నాడు. అక్క ఈ ఇంట్లోనే ఉంటుందా? అక్క పేరు వినపడుతోంది గాని ఎక్కడా కనిపించలేదు అని చుట్టూ వెతుక్కుంటున్నాడు వాడు. చిన్న ఊరు కావటంతో రాఘవయ్య గారి దగ్గరికి మాధవయ్య గారు కూతురు కోసం వచ్చారన్న సంగతి తొందరగానే ఊరంతటికీ తెలిసిపోయింది. మెల్లగా జనాలు చేరిపోయారు. మాధవయ్య గారు తగ్గేది లేదన్నట్టు వెంటనే అక్కడే ఉన్న అరుగు మీద కూర్చుని పోలీసులను తీసుకురమ్మని తనతో వచ్చిన వాళ్ళని పంపించాడు. తనకు తెలిసిన లాయర్ని వెంట పెట్టుకుని అర్జెంటుగా రావాలని కూడా మరొక వ్యక్తిని పంపాడు. మాధవయ్య గారంటే ఉన్న గౌరవం వల్ల కబురు అందుకున్న వెంటనే పోలీసులు లాయరు రాఘవయ్య గారి ఇంటికి వచ్చారు ఒక గంటలోనే. ఏదో మాటలతో పంపించేద్దాం అని అనుకున్న రాఘవయ్యకి పోలీసులు లాయరు రంగప్రవేశం చేయటంతో ఏం చేయాలో పాలుపోలేదు. మా రాఘవయ్య ఇలాంటిది గొడవేదో పెడతాడనే ముందు జాగ్రత్తగానే వచ్చారు మాధవయ్య గారు. అప్పటికే ఊరి వాళ్లలో గుసగుసలు ప్రారంభమయ్యాయి. కోడల్ని బాగా చూడటం లేదని అక్కడక్కడ గుసగుసలు వింటున్నా అవి ఈరోజు బాహాటంగానే బయటకు చెప్పుకోవటం మొదలుపెట్టారు అందరూ. విషయం తెలుసుకున్న లాయరు పోలీసులు కూడా సామరస్యంగా కూర్చొని మాట్లాడుకోండి, మీరిద్దరూ ఊరికి పెద్ద మనుషులు, ఒకరికి మంచి చెప్పాల్సిన స్థితిలో ఉన్నారు, అనవసరంగా గొడవలు ఎందుకు రాఘవయ్య గారు, మీరు వాళ్ళ అమ్మాయిని పంపిస్తే సరిపోతుంది కదా అన్నాడు లాయరు.
ఈ మాధవయ్యకి మొదటి నుంచి నేనంటే కోపం. ఊరి తగాదాలన్నీ మా ఇద్దరి మధ్య తీసుకువచ్చి లేనిపోని గొడవలు లేవదీస్తున్నాడు. ఈరోజు అమ్మాయిని తీసుకొని వెళతాడు, రేపు ఆస్తి కోసం దావా వేస్తాడు, అంతే కదా అన్నాడు కోపంగా రాఘవయ్య. ఆ మాటలకి మాధవయ్య గారు, ఓహో అదా నీ భయం, ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు ఒక్క రూపాయి కూడా నా కూతురికి భరణంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. నా కూతురిని జీవితకాలం నా ఇంట్లో పెట్టుకొని నేను చూసుకోగలను. కట్టుబట్టలతో నా కూతుర్ని పంపిస్తే చాలు అన్నారు మాధవయ్య గారు నలుగురి ఎదుట నిలబడి అందరికీ వినబడేటట్టుగా. అన్నిటికీ సమాధానం రెడీగా పెట్టుకున్న మాధవయ్య గారిని అడ్డుకోలేక, సరే అమ్మాయి ఇష్టపడితేనే తీసుకుని వెళ్ళాలి, బలవంతంగా తీసుకుని వెళ్ళడానికి లేదు అంటూ గట్టిగా చెప్పి నేనే పిలుస్తాను, మీరెవరూ లోపలికి రావటానికి వీల్లేదు అని అంటూ లోపలి గదిలో ఉన్న శ్రావణి దగ్గరికి వచ్చాడు రాఘవయ్య. బయట జరుగుతున్న గొడవంతా అప్పటికే శ్రావణికి తెలిసింది. చూడు, మీ నాన్న నిన్ను తీసుకుని వెళ్ళటానికి వచ్చాడు. ఇన్నాళ్ళు లేని ప్రేమలు ఇప్పుడు వచ్చేశాయి కాబోలు మీ వాళ్ళకి. నా కొడుకు నిన్ను పెళ్లి చేసుకున్నాడని తెలిసినప్పుడు మీ నాన్న రాలేదు. నా కొడుకుగా కాకపోయినా అల్లుడు చనిపోయాడని తెలిసినప్పుడు కూడా రాలేదు. కానీ ఇప్పుడు వచ్చాడంటే ఆస్తి కోసమే వచ్చుంటాడు. ఈరోజు వద్దన్నా రేపైనా సరే ఆస్తి అడుగుతాడు. నువ్వు ఈ ఇల్లు దాటిన మరుక్షణం నీ పేరును గాని నీ కూతురు పేరును గాని ఒక్క రూపాయి కూడా ఇవ్వను. ఈ పిల్ల కూడా నా కొడుకుకి పుట్టిందనే విషయం నువ్వు మర్చిపోవాలి అని గట్టిగా చెప్పాడు. లేదంటావా, నీ తండ్రితో వెళ్లకుండా ఇక్కడే ఉన్నట్టయితే నీకు వచ్చే లోటు లేదు, నువ్వే ఆలోచించుకో అన్నాడు రాఘవయ్య శ్రావణితో. నువ్వు ఏమనుకుంటున్నావో బయటికి వెళ్ళి అందరి ముందు చెప్పు అంటూ మరింకేం మాట్లాడకుండా వెనక్కి తిరిగి వచ్చేశాడు. రాఘవయ్య వెనకాతలే తన కూతుర్ని ఎత్తుకొని బయటికి వచ్చింది శ్రావణి. అందరి ముందు తలదించుకొని నిలబడిన శ్రావణిని చూసిన లాయరు, చూడమ్మా, మీ నాన్నగారు నిన్ను తన దగ్గరికి తీసుకుని వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు. భర్త లేకుండా నువ్వు ఇక్కడ గడపడం కష్టమనే ఉద్దేశంతో. ఆయన ఉద్దేశం నువ్విక్కడ ఉండాలనుకుంటున్నావా లేదా నీ తండ్రి దగ్గరికి రావాలనుకుంటున్నావో నీ మాటల్లోనే చెప్పాలి. ఇక్కడ ఎవ్వరి బలవంతం లేదు అని అడిగాడు లాయరు. నువ్వు ఇక్కడ ఉండాలనుకుంటున్నావో మీ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళిపోవాలనుకుంటున్నావో నీ స్పష్టంగా నీ నిర్ణయాన్ని అందరి ఎదుట చెప్పేయమ్మా అన్నాడు లాయరు. శ్రావణి తలదించుకునే నేను మా అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను అని మెల్లగానే అయినా స్పష్టంగా చెప్పింది అందరి ఎదుట. ఎంత చెప్పినా శ్రావణి తన మాట లక్ష్య పెట్టలేదని కోపం వచ్చింది రాఘవయ్యకి. సరే, అమ్మాయి వెళ్ళిపోతుంది అంటున్నారు కాబట్టి నా ఆస్తిలో ఒక్క రూపాయి కూడా అమ్మాయికి ఇచ్చేది లేదు. భరణంగానైనా నా కొడుకు బిడ్డగా అయినా ఆ అమ్మాయికి నా ఆస్తిలో ఎటువంటి హక్కు లేదు. ఈ విషయం నేను కూడా అందరి ముందు తెలియజెప్తున్నాను అన్నాడు కోపంగా రాఘవయ్య. నా కూతురికి ఎవరి దయాదాక్షిణ్యాలు అవసరం లేదు ఎప్పుడు. మా ఊరి తగువులు ఎప్పటిలాగా మా ఇద్దరి మధ్య ఉంటాయేమో గాని నా కుటుంబానికి సంబంధించి రాఘవయ్యకి నాకు ఎటువంటి సంబంధం లేదు అని గట్టిగానే చెప్పారు మాధవయ్య గారు కూడా.
అలా అన్న మరుక్షణం శ్రావణి తన తన భర్త పెళ్లినాడు తీసుకున్న ఫోటో పట్టుకుని కట్టుబట్టలతో తల్లిదండ్రుల వెనుక సీతానగరానికి వచ్చేసింది. ఎప్పటికైనా కూతురు అల్లుడు తన ఇంటికి ఆనందంగా తీసుకువెళ్లే సందర్భం వస్తుందని ఎదురుచూసిన లక్ష్మికి నుదురు బోసిగా ఉన్న శ్రావణి చేతిలో ఉన్న పసిబిడ్డని ఎత్తుకొని కూతురు చుట్టూ చేతులు వేసి తనతో పాటు నడిపించింది కళ్ళనీళ్లు పెట్టుకొని. మరోవైపు కూతుర్ని దగ్గరికి తీసుకుని మాధవయ్య గారు కూడా ముందుకు అడుగులు వేశారు. అక్క మళ్ళీ తనతోనే ఉంటుందన్న ఆనందంతో శ్రావణి చేయి పట్టుకొని ఆదిత్య కూడా వాళ్లతో నడిచాడు. అల్లుడిని కూతుర్ని ఎప్పటికైనా తన భర్త క్షమించి ఇంటికి వస్తారని ఎదురుచూస్తున్న లక్ష్మికి కూతురిలా తన వెంట పుట్టింటికి రావడం బాధగా అనిపించింది. అయినా విధిరాతను ఎవరూ తప్పించలేరు కదా అనుకుంది. బంగారు బొమ్మలా ఉండే శ్రావణిలో భర్తలేని లోటు స్పష్టంగా తెలుస్తూ మనిషి బాగా పాడైపోయింది. పసిపిల్లకి కూడా సరైన పోషణ లేకపోవటంతో సన్నగా పీలగా ఏడుస్తూనే ఉంది. ఇంటికి తీసుకువచ్చిన తర్వాత కూడా శ్రావణి మౌనంగా నెమ్మదిగా ఉండటం చూసి అమ్మాయిని చిన్నదాన్ని ఒకసారి కొద్ది రోజులు జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండు, నేను ఒకసారి డాక్టర్ని ఇంటికి పిలుస్తాను అన్నారు మాధవయ్య గారు భార్యతో. నేను కూడా మీతో అదే చెప్పాలని అనుకుంటున్నానండి అంది లక్ష్మి. ఆ సాయంత్రమే మాధవయ్య గారు సిటీ నుండి లేడీ డాక్టర్ని తీసుకొచ్చి శ్రావణిని పసిబిడ్డని చూపించారు. శ్రావణ్ణి పాపణ్ణి చెక్ చేసిన డాక్టరు వేరే కాంప్లికేషన్స్ అంటూ ఏం లేవు సార్, కేవలం అమ్మాయి నీరసంగా ఉంది అంతే. చంటిపిల్ల కూడా సరైన పోషణ లేకపోవడంతో నీరసంగా ఉంది. కొద్ది రోజులు రెస్ట్గా ఉంచండి, ఏ పని చేయనీయకండి, బలమైన ఆహారం ఇవ్వండి, తొందరగా తేరుకుంటుంది అని చెప్పి డాక్టరు వెళ్ళిపోయింది. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఒక్క మాట కూడా మాట్లాడని శ్రావణ్ణి చూసి లక్ష్మి ఒక తల్లిగా ఆడదానిగా అలా మౌనంగా ఉన్న కూతుర్ని చూడలేకపోయింది. శ్రావణి మనసులో సంఘర్షణ బాగానే అర్థమైంది లక్ష్మికి. చూడమ్మా శ్రావణి, అయిపోయిందేదో అయిపోయింది కదా, ఇంకా ఎందుకు చెప్పు బాధపడటం. జరిగిపోయిన దాన్ని మనం తిరిగి తెచ్చుకోలేము. జరగవలసిందైనా మన చేతుల్లో ఉండాలని ఆ భగవంతుని వేడుకోవటం ఒక్కటే ఇప్పుడున్న మార్గం. నీ భర్త జ్ఞాపకంగా చక్కగా అందమైన కూతురుంది. అమ్మా నాన్నలుగా మేమిద్దరం ఎప్పటికీ నీతోనే ఉంటాం. మాకు తెలిసినంత వరకు నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటాం. నువ్వు ఆరోగ్యం బాగుపరుచుకొని నీ పిల్లని చక్కగా పెంచుకో. ఇప్పటికీ ఇంతకంటే నేను చెప్పేదేమీ లేదు. కొద్ది రోజులు గడిస్తే దేవుడు ఎలా దారి చూపించాలో అది చూపిస్తాడు అని కూతుర్ని దగ్గరకు తీసుకొని ఎన్నో విధాలుగా ఓదార్చింది ఆమెలో తల్లి మనసు. తనని ఒక్క మాట కూడా అనకుండా దగ్గరికి తీసుకున్న తల్లిదండ్రులను చూస్తే ఏడుపు తన్నుకు వచ్చింది శ్రావణికి.
ఇంటిలో నుంచి వెళ్ళిపోయి తప్పు చేశానని అనుకుంటున్నారు కదమ్మా మీరందరూనూ. లేదమ్మా, సుధాకరు చాలా మంచివాడు. ఈ రెండు ఊళ్ళ మధ్య ఉన్న గొడవలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఇంట్లో కానీ మన ఇంట్లో కానీ మా విషయం చెప్తే ఎలాగూ ఒప్పుకోరు కదా అని మా ఇద్దరం ఒకటయ్యాం. సుధాకర్ ఉన్నంతకీ అత్తవారింట్లో ఉన్నవాళ్ళందరూ నన్ను బాగానే చూసుకున్నారమ్మా. ఎప్పుడైతే సుధాకర్ చనిపోయాడో ఆ రోజు నుంచి నష్టజాతకురాలనని అందరూ నన్నే తిట్టారు. నన్ను తీసుకొని సుధాకర్ ఇక్కడికి రావాలని చాలాసార్లు మావయ్య గారితో మాట్లాడాడు. కానీ ఆయన ఒక్కటే మాట అన్నారు, మీరు ఇక్కడ ఉండగా మీకే లోటు ఉండదు. నన్ను ఈ ఇంటిని దాటి వెళ్ళిన మరుక్షణం నువ్వు నా కొడుకు అన్న సంగతి కూడా మర్చిపోతాను, గుర్తుపెట్టుకో. ఇది నువ్వు మాధవయ్య కూతుర్ని చేసుకోవడం వల్ల వచ్చిన నష్టం, అది నువ్వు భరించాల్సిందే అంటూ కటువుగా మాట్లాడారు మా మామగారు. ఆయన చాలాసార్లు నిన్ను మీ అమ్మగారింటికి దూరం చేశానని నా గురించి బాధపడేవారు. నేను ఎలాగో దూరమయ్యాను, అతనిని కూడా వాళ్ళ వాళ్ళకి దూరం చేయటం ఎందుకని మళ్ళీ ఇక్కడికి వచ్చే ప్రయత్నం చేయలేదు. కానీ సుధాకర్ లేకుండా ఇలా నా కూతురిని తీసుకొని ఒంటరిగా ఇక్కడికి రావాల్సి వస్తుందని నేను అనుకోలేదమ్మా. ఇంత జరిగినా నువ్వు కానీ నాన్న కానీ నన్ను ఒక్క మాట కూడా అనలేదు. అందుకు నాకు మరీ సిగ్గుగా ఉంది అంది శ్రావణి ఏడుస్తూ. ఈ మాటలన్నీ గది బయట నుంచి వింటున్న మాధవయ్య గారు లోపలికి వచ్చి కూతురు పక్కనే కూర్చున్నారు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. అలాగే నా సిరీస్లో మీకు నచ్చిన పార్ట్ ఏదైనా ఉంటే కనుక చక్కగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.